Welcome back to Mythoram. నేను మీ లవ్లీ సీత. పోయిన ఎపిసోడ్లో ఒక అదిరిపోయే మలుపు చూశాం కదా. శాంత ప్రేమలో పడిపోయిన ఋష్యశృంగుడు ఆమె లేకపోతే ఉండలేనని పడవలోకి దూకేశాడు. మరి ఆ పడవ అంగ దేశానికి చేరుకుందా? ఆ అమాయక ఋషి ఆ రాజ్యంలో కాలు మోపగానే ఏం జరిగింది? ఈ రోజు ఎపిసోడ్లో ఆ గూస్ బంప్స్ మూమెంట్ని చూసేద్దాం. ఋష్యశృంగుడు ఉన్న పడవ అంగదేశం వైపు వేగంగా ప్రయాణం సాగించింది. దారి పొడవునా ఋష్యశృంగుడు ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఇప్పటిదాకా అడవిని, ఆశ్రమాన్ని తప్ప బయట ప్రపంచాన్ని చూడలేదు కదా. చివరకు పడవ అంగా దేశ రాజధాని అయిన చంపావతి నగరానికి చేరుకుంది. అక్కడ నది ఒడ్డున రాజు రోమపాదుడు, రాణి వర్షిణి, మంత్రులు, ప్రజలు అందరూ వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఆకాశం వైపు ఒకసారి, నదివైపు ఒకసారి చూస్తున్నారు. ఎందుకంటే ఆ ఋషి వస్తేనే వాళ్లకు ప్రాణం, ఆయన కాలు మోపితేనే వాళ్లకు వర్షం. శాంత ముందు దిగింది. ఆమె వెనకే ఋష్యశృంగుడు మెల్లగా అడుగులు వేస్తూ పడవ దిగాడు. ఫ్రెండ్స్, ఇక్కడే జరిగింది అసలు సిసలైన అద్భుతం. ఎప్పుడైతే ఆ నిష్ఠాగరిష్ఠుడైన ఋష్యశృంగుడి కుడిపాదం అంగదేశపు నేలమీద పడిందో, అంతవరకు మండుతున్న ఆకాశం ఒక్కసారిగా చల్లబడింది. ఎక్కడినుంచో నల్లటి మేఘాలు ఆవరించాయి. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లిపోయింది. వరుణదేవుడు కరుణించాడు. జనం కళ్లార్పకుండా చూస్తుండగానే ధదధదమంటూ భారీ వర్షం కురవడం మొదలైంది. ఏళ్ల తరబడి ఎండిపోయిన ఆ నేల తడిసి ముద్దయింది. మట్టివాసన గాలిలో నిండిపోయింది. ప్రజల కళ్లల్లో ఆనందబాష్పాలు ఆ వర్షంలో కలిసిపోయాయి. పాదుడు ఆనందంతో ఆకాశానికి, ఆ ఋషికి చేతులు జోడించాడు. ఇక్కడ ఋష్యశృంగుడు మాత్రం అయోమయంగా చూస్తున్నాడు. ఇదేంటి, ఇక్కడ యజ్ఞం జరుగుతుంది అన్నారు కదా, మరి ఇదేదో పెద్ద నగరంలా ఉందేంటి? ఈ జనాలందరూ ఎవరు? ఈ వర్షం ఏంటి అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు శాంత ఆయన దగ్గరికి వచ్చి తల వంచుకుని కన్నీళ్లతో అసలు నిజం చెప్పింది. క్షమించండి ఋషీశ్వరా, నేను దేవకన్యను కాదు. ఈ అంగదేశపు రాకుమార్తెను. నా పేరు శాంత. మా రాజ్యంలో కరువు వల్ల ప్రజలు, పశువులు చనిపోతున్నారు. మీ పాదం మోపితేనే వర్షం పడుతుందని పండితులు చెప్పారు. అందుకే నా ప్రజలను కాపాడుకోవడం కోసం మీకు అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. మీ వల్ల ఈరోజు నా రాజ్యం సస్యశ్యామలమయ్యింది. నా ప్రజల ప్రాణాలు నిలిచాయి అని చేతులు జోడించి వేడుకుంది. ఆ మాటలు వినగానే ఋష్యశృంగుడు షాక్ అయ్యాడు. తను మోసపోయానా అని ఒక్క క్షణం బాధనిపించింది. కాని ఎదురుగా కురుస్తున్న వర్షాన్ని, ఆనందంతో గెంతులు వేస్తున్న ప్రజలను, ముఖ్యంగా కన్నీళ్లతో నిల్చున్న శాంతను చూడగానే ఆ మహాత్ముడి మనసు కరిగిపోయింది. నా రాక వల్ల ఇంతమందికి మంచి జరుగుతుంటే, నా వల్ల ఒక రాజ్యం బతుకుతుంటే ఆ అబద్ధంలో తప్పులేదు అని ఆయనకు అనిపించింది. వెంటనే రోమపాదుడు ఆయన కాళ్లమీద పడి, స్వామీ, మా ప్రజల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం, మమ్మల్ని క్షమించండి.
పరిహారంగా నా కూతురు శాంతను మీకిచ్చి వివాహం చేస్తాను, దయచేసి అంగీకరించండి అని వేడుకున్నాడు. ఇన్నాళ్లు శాంతతో గడిపిన ఋష్యశృంగుడికి ఆమె అంటే అప్పటికే ప్రేమ పుట్టింది. ఆమె కూడా తన ప్రజల కోసమే ఇదంతా చేసిందని ఆ అమాయకుడికి అర్థమైంది. అందుకే చిరునవ్వుతో ఆ పెళ్లికి ఒప్పుకున్నాడు. అలా ఆ కురుస్తున్న వర్షం సాక్షిగా ప్రజల ఆశీర్వాదాల మధ్య శాంత, ఋష్యశృంగుల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. కాని ఫ్రెండ్స్, అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. కూతురు పెళ్లి అయిపోయిందని అంగదేశంలో రోమపాదుడు సంతోషంగా ఉన్నాడు. రాజ్యం సుభిక్షంగా ఉంది. కాని అక్కడ అయోధ్యలో దశరథుడు మాత్రం పుత్రులు లేక బాధపడుతూనే ఉన్నాడు. మరి దశరథుడికి పిల్లలు పుట్టాలంటే ఏం చెయ్యాలి? దానికి మళ్లీ ఈ ఋష్యశృంగుడే ఎందుకు కీలకమయ్యాడు? ఈయన వల్లే రాముడు ఎలా పుట్టాడు? ఆ లాజిక్ ఏంటో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ అస్సలు మిస్ అవ్వకండి. జై శ్రీరామ్ మిత్రం.